నేను కిందికి అసలు వెళ్ళను అనుకున్నానండి, కానీ ఇంత దూరం వచ్చిన తర్వాత వెళ్ళకపోతే బాగోదని చెప్పేసి వెళ్తున్నానండి. వెళ్ళాలని అయితే డిసైడ్ అయిపోయా, వెళ్ళాలని డిసైడ్ అయిపోయా, వెళ్తున్నా. కిందికైతే దిగుతున్నా. గత వీడియోలో చెప్పా వెళ్ళాలని చెప్పి, కానీ ఇంత దూరం వచ్చిన తర్వాత వెళ్ళకపోతే బాగోదని చెప్పి వెళ్తున్నానండి. అబ్బో చూస్తుంటేనే ఇలాంటివి వెళ్ళాలంటే నాకు చాలా ఇష్టం అండి, కానీ మోకాల్లో నరం పట్టేసింది, నాకు అదే బాధ. ఆ నరం పట్టేయకుండా ఉంటే బాగుండేది, పరిగెడుతుండలే కానీ నరం పట్టేసింది. అబ్బో అన్నిటికీ ఆ దేవుడే ఉండి ఇక వచ్చేటప్పుడు ఏంటో నా పరిస్థితి తెలియదు. అబ్బా దిగడానికైతే దిగానండి, వెళ్తున్నా. కింద టెంపుల్ కూడా ఉందంట, కిందికైతే వెళ్తున్నానండి. నా మోకాళ్ళ నరాలు పట్టేశాయి, లేకపోతే నా పరిగెడతా. నాకు ఇలాంటి ట్రెక్కింగ్ చేయాలంటే చాలా ఇష్టం నాకు, ఇలాంటి ఫారెస్ట్ వల్ల. కానీ ఈసారి మాత్రం అబ్బు ఒక్కడిని మాత్రం వెళ్ళానండి. ఫారెస్ట్ వల్ల ఆల్రెడీ తప్పిపోయా, చాలా భయపడిపోయా. ఇంకోసారి ఆ పని చేయను, మళ్ళీ అలాంటి పొరపాటు అస్సలు చేయను. ఇక వాటర్ ఫాల్ అంటే చిన్నదే, ఈ కొండల్లోంచి వాటర్ ప్రవహిస్తూ ఉందన్నమాట. ఇక్కడ కీరాలు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ ఈ తిండి తినేదానికంటే కీరాలు తినడం చాలా మంచిది నాకు తెలిసి అయితే. వాటితోటే కడుపు నింపుకోవాలి. ఇక్కడ నుంచి వెనకాల సిటీ కూడా కనబడుతుందండి, కాఠ్మండు సిటీ కనబడుతుంది. కిందికి వెళ్ళాలి, ముందు మనమైతే కిందికి వెళ్దామండి. ఫస్ట్ అయితే కిందికి వెళ్తా, మళ్ళీ ఇక్కడ నుంచి నేను రిటర్న్ పోవాలంటే బస్సులు లేవు. ఆ పటావో ఎండ్రో యాప్లు అయితే పని చేయట్లా, ఒకవేళ పని చేసినా వాళ్ళు రావట్లే. వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడదామంటేనేమో ప్రైజ్ చాలా ఎక్కువ అడుగుతున్నారు వాళ్ళు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఎవరైనా ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఏ టూరిస్ట్ ప్లేస్లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మాత్రం చాలా జాగ్రత్తలు మాత్రం పాటించండి. ఆచి తూచి చూసి మరీ మరీ జాగ్రత్తగా అడుగులేయండి, జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే ప్రాణం విలువ నాకు బాగా తెలుసు. ఎప్పుడైనా సరే ఇదే మన ఇండియా కావచ్చు, ఏ కంట్రీ వెళ్ళినా సరే జాగ్రత్తగా చూసి మాత్రం నడవండి. సౌండ్ వస్తుందా? కిందికి అయితే దిగాలి. ఇంకా కొంతమంది ఏమో 5 నిమిషాలు అంటారు, కొంతమంది 3 నిమిషాలు అంటారు, కొంతమంది 10 నిమిషాలు అంటారు. ఎన్ని నిమిషాలైనా ఇక వెళ్ళక తప్పదు, వెళ్ళాల్సిందే, వెళ్ళి తీరాల్సిందే.
వెళ్ళక తప్పదు కదా. అయ్ పుస్తుకున్నా. ఇలాంటి ట్రెక్కింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు పాటించండి, ఓకేనా?
అమ్మా बहुत
బహుత్ అచ్చా హై మేడం. చాలా బాగుంది, చాలా బాగుందంటున్నారండి. కింద అయితే వెళ్దాం, చూద్దాం, మీకు చూపిస్తా. నేను వెళ్ళేదే మీకోసం అండి, మీకు చూపెట్టడం కోసమేనండి ఇదంతా వెళ్ళేది, నేను వెళ్ళేది. అబ్బో చాలా కిందికి వెళ్ళాలండి, చాలా కిందికి వెళ్ళాలండి. ఇక్కడ ఏ దేవుడో పేరు చెప్పంటే చెప్పట్లేరు. వీళ్ళ భాష నేపాలీ లాంగ్వేజ్ మనకు రాదు, నాకేం రాదు. ఇంగ్లీష్ అంటే కొంచెం కొంచెం అర్థం చేసుకుంటా, కొంచెం కొంచెం మాట్లాడతా. ఓహో మొత్తం కిందికి దిగాలండి. రోజు ఇలాంటి కొండలు ఎక్కడం దిగడం చేస్తే అలవాటైద్దేమో. ఎప్పుడో ఒకసారి అమాస పుణ్యానికి ఎక్కడ దిగుడు చేస్తే ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి అన్నమాట. చాలా కిందికి దిగాలండి, చాలా చాలా కిందికి దిగాలి. కింద ల్యాండ్ మీదకి ల్యాండ్ అవ్వాలి. అయ్యో ఇక్కడ హోటల్స్ ఇవన్నీ ఉన్నాయి, రిసార్ట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక మలుపు వచ్చింది మళ్ళీ. కానీ ఇప్పటిదాకా నాకు ఆ వాటర్ ఫాల్ కనపడలేదు, ఆ టెంపుల్ కనపడలేదు, ఆ టెంపుల్ కనపడలేదు, ఆ వాటర్ ఫాల్ కనపడలేదు. నాకు ఇళ్ళే కనిపిస్తుంది, కింద రోడ్డు కనిపిస్తుందండి. మళ్ళీ వెనక్కి వెళ్ళాలా లేకపోతే ఏమన్నా మళ్ళీ ఇదే దారా తెలియట్లేదు. ఇక్కడ నుంచి చూస్తుంటే సిటీ ఎంతంగా కనపడుతుంది. మనం ఎక్కడికి వెళ్ళాలో, నేను వెళ్ళాలనుకున్న ప్లేస్ ఇంకా రావట్లేదు. ఇంత కిందికి దిగాలండి. టెంపుల్ అక్కడెక్కడో కనబడింది నాకు. మళ్ళీ డౌన్ దిగాలి. మోకాళ్ళేమో నొస్తున్నాయి. ఇటు చేసి కొండ దిగానండి. ఇటు పోవాలి ఇప్పుడు, ఇటు వెళ్దాం. ఇలా వెళ్తే సిటీ విలేజ్లోకి వెళ్ళిపోవచ్చు, అంటే రోడ్ ఎక్కువచ్చు. ఇటు సైడ్ వెళ్ళాలి. వెళ్తున్నా. ఆ పెంట కుప్ప కూడా ఎదురైందండి. అదృష్టమే, మీ బ్లెస్సింగ్ ఉంటే చాలండి. ఇంకా ఎంత దూరమైనా, ఎంత హార్డ్ అయినా, ఎంత హార్డ్ ట్రెక్కింగ్ అయినా చేస్తానండి.
మీ బ్లెస్సింగ్ ఉంటే చాలండి, ఎంత హార్డ్ ట్రెక్కింగ్ అయినా చేస్తా. పాప అక్కడ కుర్రోడు చెప్పాడు, అలా విలేజ్ నుంచి వెళ్ళిపోండి, మీరు ఈజీగా దగ్గరికి వెళ్ళిపోవచ్చు. అతను చెప్పినట్టు కనుక వచ్చి ఉంటే నేను ఈ పాటికల్లా ఇక్కడ వాటర్ ఫాల్ చూసుకుంటే మీకు చూపెడుతును, మంచిగా అయిపోయేది. నేను నిజంగా నాకేదైనా కొంచెం అందం కనబడింది అనుకోండి, ఆ రూటే పడతా, అదే రూట్కి వెళ్ళిపోతా. అదేంటో మరి నా మైండ్. ఇక్కడేదో గుడి అయితే ఉందండి, మరి ఆ వాటర్ ఫాల్ ఎక్కడుందో కనబడట్లేదు. వాటర్ ఫాల్ అయితే నాకు తగలేదండి, సౌండ్ అయితే వస్తుంది. పైకి వెళ్దాం, ఇంత దూరం వచ్చాంగా ఏం చేస్తాం? ఇంత బాధపడి ఇంత దూరం వస్తే వాటర్ ఫాల్ తగలేదంటండి. ఇక్కడ గుడి మాత్రం ఉంది. ఇక్కడ కాళీమాత టెంపుల్ అనుకుంటున్నా, ఎందుకంటే చూడండి కాళీమాత టెంపుల్కి అయితేనే ఇన్ని చేతులు ఉంటాయి. సారీ, కాళీమాత దేవి అయితేనే ఇన్ని చేతులు ఉంటాయి అన్నమాట. ఓన్లీ ఎటైతేనే అమ్మవారిని అయితే దర్శించుకున్నాం, చూసేసా. ఇటు దారి ఎటుందో అర్థం కావట్లే, పైకి అయితే వెళ్తున్నానండి. కింద ఏముంటే అని చూడట్లే నేను, అసలే చూసుకోవట్లేదు. అయ్యయ్యో, ఇదేనా వాటర్ ఫాల్ అంటే? ఇది వాటర్ ఫాల్ అండి. మళ్ళీ ఇంకెక్కడుందో తెలియదు, కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. ఇక్కడ పాములు చేపల కోసం కప్పల కోసం వేటాడడానికి వస్తాయన్నమాట. ఇదేనా వాటర్ ఫాల్? ఇంత కష్టపడి వచ్చింది ఈ వాటర్ ఫాల్ కోసమేనండి. సరే ఏదో ఒకటి ఏం చేస్తాం, నాకైతే ఇదే తగిలిందండి. ఇది వాటర్ ఫాల్ అనమాట. ఏమో ఫ్రెండ్స్, వాళ్ళు కిందికి వెళ్ళిపోమన్నారు, కిందికి వచ్చేసా. కింద ఎవరు అడుగుతుంటే ఎవరు లేరు. ఇక్కడ దాకైతే చేరుకున్నా, ఎందుకంటే నీరు గంగ స్వరూపం, గంగమ్మ తల్లి కనబడిందే చాలు మనకు, అదే సంతోషం, అదే నాకు ఒక వరం. ఫ్రెండ్స్, ఎటువంటి చేసి ఇంత దూరం అయితే వచ్చా. ఇది వాటర్ ఫాల్ అనమాట. ఎక్కడ తగలేదు, ఇదే ఇక్కడ దాకా తీసుకొచ్చింది దారి అయితే నాకు. అటు ఎటనే వెళ్దామని ఏం లేదు ఇక అటు.
అబ్బా, చూస్తున్నారా ఫ్రెండ్స్, చుట్టూ చెట్లే. అంటే ఇక్కడ ఎవ్వలేరు, నేను ఒక్కనే ఉన్నా. కానీ ఊరు పక్కన ఉంది, మొత్తం పక్కన ఊర్లే, భయం ఏం లేదులే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు నాకు సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నాను, సహకరిస్తారు అనుకుంటున్నాను. మీరు నాకు సపోర్ట్ ఇచ్చి సహకరిస్తే ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తారు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనండి, ఉంటానండి. Okay, bye, thank you.